10 రోజుల క్రితం ఎల్బీ నగర్లో 4 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్న పాప వర్షం వస్తుంటే వాళ్ళ అమ్మని యూరిన్ వెళ్ళాలని చెప్పంటే బాత్రూమ్కి తీసుకువెళ్ళిందంట. అదంతా ఒక బస్తీ ఏరియా, ఒకే ఇంట్లో 4-5 పోర్షన్లు ఉండే, 5-6 పోర్షన్లు ఉండే ఇల్లు అనమాట, రేకుల షెడ్లు. వాళ్ళ అమ్మని తీసుకెళ్ళమంటే వాళ్ళ అమ్మ తీసుకెళ్తే వాటర్ తీసుకురావటాకని చెప్పి వెళ్ళి వచ్చే లోపు మరి అక్కడ ఒక నార్త్ ఇండియన్ వాడు పానీపూరి అమ్ముకునేవాడు మరి ఎవడో వాడు 30 సంవత్సరాల వయసు ఉంటుందంట. వాడు ఆ పిల్ల మీద రేప్ అటెంప్ట్ చేశాడు. రేప్ అటెంప్ట్ చేస్తే 2 ఇంచెస్ చిరిగిపోయిందంట. ఆ పిల్ల చెప్పుకోవాలా తెలియలేదు. 2 రోజుల తర్వాత ఆ పిల్ల బాగా బాధపడుతుంటే ఏడుస్తుంటే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్లు చెప్పారంట పాప పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది, సిచ్యువేషన్ బాగా లేదని చెప్పి. మరి దీన్ని ఎందుకు ట్రెండ్ చేయలే? ఈ హనుమంత్ గాడు ఒక మాట అన్నందుకే 2 రోజుల నుంచి పిచ్చి కుక్కల్లాగా తెగ డిబేట్లు పెట్టి తెగ మాట్లాడుతున్నారు. కానీ 10 రోజుల క్రితం ఎల్బీ నగర్ లో ఒక చిన్న 4 ఏళ్ల పాప మీద రేప్ అటెంప్ట్ జరిగింది. ఆ పిల్ల చావు బతుకుల్లో ఉంది. 2-3 ఛానల్సే బిగ్ దాని మీద వెళ్ళి వాళ్ళు మాట్లాడారు. ఇది ఎందుకు ట్రెండ్ చేయలేదు?